నమస్తే ఫ్రెండ్స్, కర్ణాటక స్టైల్లో ఆకుకూర సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పెసరబ్యాళ్ళతో పెసలు చిన్న గ్లాస్ టీ గ్లాస్ అంత తీసుకొని 2 గ్లాస్ వాటర్ వేసాను పెద్ద గ్లాస్తో. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 50% ఉడికిన తర్వాత ఇప్పుడు ఆకుకూర నేను సిర్రాకేసాను. ఏ ఆకైనా పాలకూర ఏదైనా వేయచ్చు. సాల్ట్, ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు సాంబార్కు కారం ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిలు, ఆనియను, పచ్చిమిర్చి, టమోటో, కరివేపాకు, జీలకర్ర, మెంతులు, కొంచెం చింతపండు, అలాగే పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆకుకూర పెసలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా పక్కకు వంపేసుకోవాలి. మనం ఇప్పుడు సాంబార్ చేసుకునేది ఈ వాటర్తోనే, అసలు పక్కన వాటర్ ఏమీ యాడ్ చేయకోకుండా ఈ వాటర్తోనే చేసుకోవచ్చు. ఒక స్ట్రైనర్లో పోసి వడగట్టుకోవాలి. చూడండి, వాటర్ అంతా పక్కకు పంపేసుకున్నాను. ఇది పెసరబెల్లతో కాకుండా కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, కందిబ్యాళ్ళతో కూడా. ఏ ఆకుకూర అయినా వేసి ఇలా సాంబార్ చేసుకోవచ్చు. చూడండి, వాటర్ అన్ని పక్కకు పంపేసుకున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొబ్బరి అనేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం పెసరబ్యాళ్ళు ఆకుకూర ఉడకబెట్టుకున్నాం కదా, అది ఒక గంట వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, నేను తెల్లగడ్డలు వేయడం మర్చిపోయాను, అందుకు ఇప్పుడు వేసి మళ్ళీ మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు సాంబార్కి పోపు ప్రిపేర్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కారాన్ని వేసి ఫ్రై చేసుకోవాలి.
సాంబార్ పౌడరు, పసుపు, సాల్టు. మనం ఇదివరకు ఆకుకూరలు వేసాం కదా, చూసుకొని కొంచెం తక్కువ వేసుకోవాలి. అందుకు ఆకుకూరలో ఉండే వాటర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. చూడండి, ఆకుకూర పెసరబ్యాళ్ళు ఉడకబెట్టిన వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఏమి వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. ఇది కొంచెం చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. అంతే అండి, ఆకుకూర సాంబార్ రెడీ. ఇప్పుడు మనం పెసరబ్యాళ్ళు ఆకుకూర ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరబ్యాళ్ళు ఆకుకూర వేసి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర, అలాగే పచ్చి కొబ్బరి అండి మిక్సీ పట్టుకొని ఇలా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఇది ఫ్రై చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర సాంబారు, ఈ పెసరబ్యాళ్ళ ఫ్రై ముద్దలేకి సూపర్ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ముద్ద, పెసరబ్యాళ్ళ ఫ్రై, ఆకుకూర.